ఎక్కడైనా ఒక ప్రదేశంలో మనం వాటర్ లాంటిది పోస్తే పల్లం వైపు ప్రవహిస్తూ పోవాలి. బట్ పల్లం కాకుండా పైకి ప్రవహిస్తుంటే, ఏదైనా ఒక బాల్ ని ఒక ప్రదేశంలో పెడితే అది పల్లం వైపు దొర్లుకుంటూ పోవాలి. కానీ అప్ సైడ్ వైపు దొర్లుకుంటూ పోతే లడక్ లోని లేహ్ అండ్ శ్రీనగర్ హైవేకి థర్టీ కిలోమీటర్స్ దూరంలో ఉన్న హిల్ దగ్గర జరుగుతుంది. హిల్ ఏటవాలుగా ఉన్న రోడ్ పై ఒక కార్ ని న్యూట్రల్ చేసి పెడితే అప్ హిల్ వైపు దొర్లుకుంటూ పోతుంది. వాటర్ పోసినా సరే కిందికి దొర్లకుండా పైకి కదులుతూ వెళ్తుంది. అలాగే ఎందుకు జరుగుతోందా అంటే ఆ హిల్ కి మ్యాగ్నెటిక్ పవర్ ఉందని, ఆ మ్యాగ్నెటిక్ ఫీల్డ్ ఆ వస్తువులన్నింటినీ పైకి లాగుతోందని చెప్తున్నారు. ఇక్కడ స్థానికులను అడిగితే స్వర్గానికి వెళ్లే దారి అని. ఇప్పటికి కూడా అక్కడ ప్రజలు ఇది స్వర్గానికి వెళ్లే దారి అని నమ్ముతున్నారు. ఇక్కడ మీరు గమనించాల్సిన విషయం అంటే నడుచుకుంటూ మనం స్వర్గానికి వెళ్ళిపోవచ్చు. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే ఆ రోడ్ పక్కనే సింధు రివర్ ప్రవహిస్తూ పోతుంది. సింధు రివర్ పల్లం వైపే ప్రవహిస్తూ పోతూ ఉంటుంది. దాని పక్కనే ఉన్న రోడ్ పైన వాహనాలు మాత్రం న్యూట్రల్ లో పెడితే పైకి వెళ్తూ ఉంటుంది. magnetic hill అని నమ్ముదామా, స్వర్గానికి దారిని నమ్ముదామా, శాస్త్రవేత్తలు చెప్పిన నిజాన్ని నమ్ముదామా?